ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఎస్సీ ఎస్టీ అధికారుల మీద దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఆ దాడులను తీవ్రంగా ఖండించే విధంగా ఈరోజు గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. కలెక్టర్ గారు జిల్లా కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి ఈరోజు మీరు ఎస్సీ ఎస్టీ అధికారులు ఆఫీసుల్లో ఉండే అధికారుల మీదే దాడులు చేస్తుంటే మీరేం చేస్తున్నారు అనే విధంగా చాలా స్పష్టంగా కలెక్టర్ గారు స్పందించినందుకు ఆయనకు మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఉదాహరణకు మొన్న నెల్లూరు అర్బన్ ఎంఆర్ ఆఫీసులో ఒక ఇన్ఛార్జి ఆర్ఐ మీద, ఒక ఎస్సీ ఆర్ఐ మీద ఆఫీసులోకి పోయి అతన్ని నానా విధంగా బూతులు తిడుతూ గందరగోళంగా అతని విధులకు ఆటంకం కలిగించే విధంగా అతన్ని ఇబ్బందులు పెట్టిన సందర్భం ఉంది. ఆ విషయాన్ని కలెక్టర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందించి ఇమీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలనే విధంగా ఆర్డర్ వేయటం కూడా జరిగింది. అందువలన మరోసారి మళ్ళా కలెక్టర్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ అధికారుల మీద ఏమాత్రం దాడులు జరిగినా ఉపేక్షించేది లేదనే విధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ అధికారులకి రక్షణ కల్పించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్సీ ఎస్టీ అధికారులను ఎవరు దాడి చేసినా ఏ పొలిటికల్ పవర్ ఉన్నా కూడా వాళ్ళు ఇమీడియట్గా నాన్ బెయిల్ ముందు అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందువలన ఈ కార్యాచరణ రూపొందించి మళ్ళా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్యలు తీసుకెళ్తామని మేము తెలియజేస్తా ఉన్నాం.